TV95 న్యూస్కి స్వాగతం. 10వ తరగతి ఇంటర్ పరీక్షల నేపథ్యంలో సాంఘిక సంక్షేమ వసతి గృహాల విద్యార్థులతో మంత్రి డోలా వీడియో కాన్ఫరెన్స్. పరీక్షల భయం పోగొట్టి ధైర్యం నింపేలా జూమ్లో విద్యార్థులతో మాట్లాడిన మంత్రి. విద్యార్థులకు విద్య, ఆరోగ్యం, భద్రతపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా హాస్టళ్లలో మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కేటాయించాం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు బీపీటీ రైస్ భోజనం ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలను ఉపయోగించుకుని విద్యార్థులు కష్టపడి చదవాలి. పరీక్షలో 100% ఉత్తీర్ణతలై లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలి. డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి.
తల్లిదండ్రి కన్నా కూడాను ఎక్కువ సమయం మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమే గార్డియన్స్ కనుక ఏంటంటే గార్డియన్గా వార్డెన్ దగ్గర నుంచి నా దగ్గర వరకు ముఖ్యమంత్రి వరకు అందరూ కూడా గార్డియన్స్వే. మనందరం కూడా పిల్లలకి తండ్రి పాత్రలో మనం ఉండి ఆ పిల్లల యొక్క సంరక్షణ పాస్ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు స్పెసిఫిక్ ఇష్యూస్ ఏమంటే, ఎందుకంటే రేపు మళ్ళీ ఎగ్జామ్ ఉంది జూనియర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి, సీనియర్ ఇంటర్కి ఎల్లుండి ఎగ్జామ్ ఉంది, 10th దగ్గర ప్రతి ఒక్క నిమిషము విలువైన సమయమే, మీరు టైం వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోను. ఒక్కొక్క స్కూల్ నుంచి ఎవరన్నా ఒకళ్ళు ఏమైనా ఇంటరాక్షన్ ఉంటే చెప్పండి, ఒక 15 మినిట్స్లో క్లోజ్ చేసేద్దాం. ఇంటర్ ఇంకో 2 కోట్లు ఇచ్చాం. వీటన్నిటి ఉద్దేశం మనకి వసతులు బాగుండాలి, బయట బాగా చదువుకోవాలి ఉద్దేశం. మనకి బెడ్షీట్స్ ఇచ్చాం, ఎప్పుడు లేనిదిగా టవల్స్ ఇచ్చాను. అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలకి ఇంతకుముందు బెడ్షీట్స్ ఇచ్చేవాళ్ళు కదా, కార్పెట్ బెడ్షీట్, అవి కూడా ఫస్ట్ టైం మొన్న నేను ప్రభుత్వంలో మాట్లాడిచ్చాను. డిగ్రీ పిల్లలకు కూడా అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది, పోస్ట్ డిగ్రీ పీజీ పిల్లలకు కూడా. ఇంతకుముందు ఈ సౌకర్యాలు లేవు. రేపు భవిష్యత్తులో కూడా అందరికీ వీటితో పాటు మరీ కూడా స్టడీ మెటీరియల్తో పాటు మొన్న కొంచెం ఆలస్యంగా స్టడీ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఈసారి సకాలంలో అన్నీ ఏర్పాటు చేసే చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు కూడా మాట్లాడిన తర్వాత మనకి ఇంట్లో వాడేటువంటి బియ్యాన్ని కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి బీపీటీ బియ్యాన్ని మనకి హాస్టల్స్లో మధ్యాహ్న భోజనాల్లో కూడా ఏర్పాటు చేసేదానికి ముఖ్యమంత్రి గారు మన మంత్రులందరూ కూడా అంగీకరించారు. మనకి ఇచ్చేటువంటి రేషన్ బియ్యం కాకుండా మామూలుగా ప్రతి ఒక్క ఇంట్లో వండుకునేటువంటి బియ్యాన్ని కూడా ఇవ్వటానికి ముందుకు వస్తున్నారు. దీంతోపాటు మీరు కష్టపడారు. నేను ఒకటే, మన పిల్లలు పాస్ అయిన వాళ్ళు మన దగ్గర అడ్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కొత్తగా కూడా నేను సింగరాయకొండలో గురుకుల పాఠశాలలో డిగ్రీ పెడుతున్నాను. చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు వాళ్ళకి సెక్యూరిటీ ఉండదని చెప్పి ఆపుతున్న పరిస్థితుల్లో మొదటిసారిగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇందాక చెప్పినట్లుగానే డిగ్రీ కూడా ఒంగోలులో 3 హాస్టల్స్ ఒకటే ప్రిమిసెస్లో ఆడపిల్లల కోసం ఇంటర్ నుంచి పీజీ వరకు ఒకటే బిల్డింగ్లో 600 మందికి ఇప్పుడు ఉన్న బిల్డింగ్ మీద 5 కోట్ల రూపాయలు ఇవ్వబోతున్నాం. పెట్టి కొత్త నిర్మాణం కూడా చేస్తున్నాం. ఆడపిల్లలందరూ కూడా ఒకచోటే ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట కూడా రిపేర్లతో పాటు రక్షణ కోసం, అదేవిధంగా స్టడీ అవర్స్ కోసం కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. వార్డెన్స్ అందరినీ కూడా నేను, మీ అందరూ కూడా బాధ్యత ఉంది, మీరందరూ కూడాను పిల్లల్ని చదివించాల్సిన బాధ్యత ఉంది. ఈ 10 రోజులు దగ్గరుండి